మేడం గారు వాళ్ళకి ఫ్రీడమ్గా వదిలేయాలి. మేడం గారు ఏమైనా ఆఫ్ వీక్లీ ఆఫ్ ఉండేటప్పుడు
కంప్లైంట్ అలా రావచ్చా? పిల్లలకి మీకు ఏమైనా గ్యాప్ ఉందా? మరి ఏం లేదంటే ఎలా?
అంటే సిఐ గారు సార్ ఫోన్ చేశారు మేడం. సిఐ సార్ ఫోన్ చేసి 5 గంటలకి నేను ఎంఆర్ఓ గారు వస్తాము, పిల్లలు మీరు ఉండండి అని అన్నారు మేడం.
పోనీ అన్నారు, కానీ మధ్యలో వెళ్ళాలి కదా. ఒక తల్లిగా మీరు పాత్ర పోషిస్తున్నారు. అమ్మ ఏం జరిగిందర్రా, స్కూల్కి వెళ్ళాలి కదా. మరి ఇంతవరకు ఎందుకు పిల్లలు ఎందుకు చెప్పారు ఏంటి? పిల్లల దగ్గరికైనా వెళ్ళారా?
లేదు మేడం.
ఎందుకు వెళ్ళలేదు? ఉదయం ఎన్ని గంటలకు జరిగింది ఇది? థర్డ్ వరకు కాదు, 6th నుంచి 10th వరకు అయ్యి ఉంటుంది.
అవును,
థర్డ్ క్లాస్ కూడా ఉన్నారు.
మూడో తరగతి ఉన్నారా?
థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
చిన్నపిల్లలు ఉన్నారు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు.
ఎక్కడెక్కడ నుంచి ఉన్నారు? ఏ ఏ విలేజ్లు ఏంటి అసలు?
అంటే అరకు నుంచి ఉన్నారు మేడం.
ఫ్రీడమ్గా వదిలేయాలి వాళ్ళకి. మేడం గారు ఏమైనా ఆఫ్ వీక్లీ ఆఫ్ ఉండేటప్పుడు వాళ్ళని ఎలాగంటే అలా తయారవుతారు. అంటే 20 జుట్లు వదిలేసి సగం సగం వేసి అవి చేస్తారు.
బయట తిరిగి మాత్రం వెళ్ళేవారు కాదు. చెప్పింది జరిగింది జరిగినట్టు చెప్పండి, అంతేగాని పిల్లల మీద నిందలు మాత్రం వేయకండి.
అమ్మా
చెప్పమ్మా.
అది.
మీరు మాట్లాడినంత మాత్రాన మేము వేరే ఆలోచనకు వెళ్ళిపో.
వినరు. ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి, ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి వెళ్తారు.
ఏది అటెండెన్స్ రిజిస్టర్ ఏది? ఎంతమంది అసలు హాస్టల్ పిల్లలు అయితే 68 మంది పిల్లలు ఉన్నారా? అందరూ కలిపి 68నేనా? 68 మంది పిల్లలు తక్కువ కాదు, చాలా ఎక్కువ నాయన.
60.
రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరికీ ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఆనాటి ప్రభుత్వాల దగ్గర నుంచి వచ్చిన హాస్టల్స్ ఇవన్నీ పిల్లలు చదువుకోవాలి, మన పిల్లలే కదమ్మా. మరి ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలంలో బీసీ గర్ల్స్ హాస్టల్కి సంబంధించిన ఒక అంశం అనేది ఇవాళ మరి బయటకు రావడం నా ప్రాంతంలో ఇది చాలా బాధాకరం, దురదృష్టం. ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు ప్రధాన పాత్ర పోషించాల్సిన నేపథ్యంలో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడున్న వార్డెను కొంత ఆమె అన్నీ నేనై పిల్లలని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ బయటకు ఎవరు ఏ మాట చెప్పినా మీ మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తూ, మరికొంత ఆమె మహిళ అయినా కొన్ని మత్తు మందు పదార్థాలకి బానిసయి పిల్లల్ని కర్రతో కొట్టిన సందర్భాలు కూడా ఇప్పుడు పిల్లల్ని ఎంఆర్ఓ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ఇక్కడున్న అందరం కూడా కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్న అంశాలు ఇవి. పిల్లలంతా ముక్త కంఠంతో కొన్నేళ్లుగా మేము బాధలు పడుతున్నాం, ఇవాళ మా బాధలు చెప్పుకోవడానికి మేమే కొద్దిగా ధైర్యం చేసి మరి ఇక్కడున్న కొంతమంది పత్రికా సోదరులకు కూడా స్థానిక విషయాలు తెలుసు, వాళ్ళు కూడా మరి ఈనాడు ఎన్నో మాటలు చెప్తున్నారు, ఆమె ప్రవర్తన అయితే బాగోలేదనే విషయం. మరి ఆ పిల్లలు ఇవాళ తల్లిదండ్రులు కట్టు చెప్పలేక చెబితే ఆమె బెదిరింపులు ఇటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి కానీ ఇతర అధికారులకు కానీ మరి ప్రజాప్రతినిధిగా ఉన్న నాకు కానీ 4 నెలల నుంచి కూడా జరుగుతున్న అంశాలు చెప్పలేక భయపడి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి మమ్మల్ని వార్డెన్ గారు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం మరి ఇవాళ మా దృష్టిలోకి రావడం కూడా జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వ అధికారులని బీసీ వెల్ఫేర్ సంబంధించి అలాగే ఇక్కడ ఉన్న స్థానిక రెవెన్యూ యంత్రాంగాన్ని, విద్యాశాఖ వారిని, మమ్మల్ని అందరినీ కూడా బాధ్యతగా పిల్లలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు ఈ విధంగా వాళ్ళు వెళ్ళారు అనే దాని మీద కూడా కులంకుశంగా మరి చర్చించమని చెప్పడం జరిగింది. మరి దీని మీద కలెక్టర్ గారు వెను వెంటనే వార్డెన్ గారిపై చర్య తీసుకొని పిల్లలకు న్యాయం చేయమని మరి మేమంతా కూడా కోరుతూ, మా హాస్టల్లో మాకు సెక్యూరిటీని ఇవ్వండి, మంచి భోజన సదుపాయాలు మాకు అందజేయండి, మేము చక్కగా చదువుకోవాలని అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకొని మరి బీసీ హాస్టల్ విద్యార్థినులకి అందరికీ న్యాయం చేయమని మేము కోరుతా ఉన్నాం.